వరలక్ష్మీ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రిలో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, గంధం, పూలమాలలు, కర్పూరం, అగరొత్తులు, చిల్లర పైసలు, కొత్త వస్త్రాలు, మామిడి ఆకులు, ఐదు రకాల పండ్లు, అమ్మవారి ఫోటో లేదా విగ్రహం, కలశం, కొబ్బరికాయలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, తెల్ల దారం లేదా నోము దారం, నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలు, దీపాలు, నెయ్యి, వత్తులు, రాగి లేదా ఇత్తడి లేదా వెండి ప్లేట్లు, పసుపు కొమ్ములు, అలంకరణ కోసం జాకెట్ ముక్కలు, అక్షింతలు, శనగలు, కుడుములు, తాంబూలం వంటివి ఉంటాయి. ఇవే కాకుండా వరలక్ష్మీ వ్రతానికి పూజా విధానంలో ఉపయోగించే ఇతర ముఖ్యమైన వస్తువులు. పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అగరొత్తులు, కర్పూరం, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష, నువ్వులు, బెల్లం, తేనె, పండ్లు, కొబ్బరికాయలు, బియ్యం, వత్తులు, నెయ్యి, దీపపు కుందెనలు, పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వంటివి. అమ్మవారి విగ్రహం లేదా ఫోటో, కలశం, కొత్త వస్త్రాలు, జాకెట్ ముక్కలు, పూజకు ఉపయోగించే పీట, కలశం కప్పడానికి వస్త్రం, అక్షింతలు, శనగలు, కుడుములు, వాయనానికి కావలసిన వస్తువులు, పండ్లు, వస్త్రాలు, దక్షిణ. నైవేద్యాలు: పండ్లు, క్షీరాన్నం, పాయసం, శనగలు, కుడుములు, వడపప్పు, పులిహోర, అరిసెలు, లడ్డులు వంటివి. ఇతర వస్తువులు: అమ్మవారికి అలంకరించడానికి పూలు, పసుపు, కుంకుమ, గంధం, జాకెట్ ముక్కలు, దండలు, చీర, రవికె, గాజులు, పసుపు కొమ్ములు. పూజకు ఉపయోగించే చిన్న గంట, హారతి పళ్ళెం, శంఖువు, దీపారాధనకు నూనె లేదా నెయ్యి, వత్తులు, అగరొత్తులు, కర్పూరం, హారతి కర్పూరం, తాంబూలం, అమ్మవారికి సమర్పించడానికి. వ్రతకథ పుస్తకం, కలశం నింపడానికి నీళ్లు, పువ్వులు, ఆకుపచ్చ మామిడి ఆకులు.